ఒక వ్యక్తి తన పిల్లల కొరకు బాగా సంపాదిస్తాడు, అతను తినడు, సుఖపడడు. ఆ తర్వాత వచ్చిన వాడు ఆ ఆస్తిని అంతా పాడు చేస్తాడు, పాపం చేస్తాడు అని ప్రసంగి మాట్లాడుతున్నాడు ప్రసంగి గ్రంథంలో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అసలు ఏం చేయాలి మనిషి? దేవుని చిత్తం చేయాలి, దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాలి. దేవుని చిత్తము అనగా ఏంటి అని మనం వాక్య భాగాల్లో చూస్తే, మీరు పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తం. మనం ఎన్ని చేసినా భూమి మీద బతికినంత కాలం పరిశుద్ధంగా బతకాలి. అపవిత్రమైన పనులు చేయొద్దు. అపవిత్రమైన పనులు చేసుకుంటూ సంపాదనలు సంపాదిస్తే ఏం లాభం? వారికి నరకం సిద్ధంగా ఉంటుంది. గనుక మనిషి దేవుని చిత్తాన్ని కనుగొని ఆయన చిత్త ప్రకారం నడుస్తే గనక వారిని అనాథులుగా విడిచిపెట్టాడు, వాళ్ళని కూడా ఆశీర్వదిస్తాడు దేవుడు. అన్ని జనుల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. నీతిమంతుని కలిగింది కొంచెమే, కానీ బహుమంది భక్తిహీనులకున్న సంపాదన కంటే నీతిమంతుని కలిగింది బహు విలువైందని వాక్య భాగం రాయబడింది. అంతేకాకుండా నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తరని రాయబడింది. వారు దయాళులై ఎల్లప్పుడూ అప్పిచ్చేవారు ఉంటారు.